అన్ని దేహములందున్న యకంబు నిన్నగానొకటిగా నెరుగుమీ విందు నేను నేననెడి నిత్యానుభవంబు.
దినము కనుగొనగాలేదా కులమాహమ్మునకై మనము వెనుచుండగాలేదా. కనుమాహం ఒకటే దాని కార్యంబులెల్లా వేరు జనులాకెల్లారా చిత్తు మనగాహం నేను ఒకటే దినము కనుగొనగాలేదా కులమాహమ్మునకై మనము వెనుచుండగాలేదా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామ స్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూప శక్తిద్వయ నిరాసకంపైన శుద్ధ గుణతత్వ పదార్థ దరువుల ఎందు మనం ఎరుక లక్షణాన్ని కొనసాగించుకుంటూ డెబ్బై ఆరవది పదార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. నాయన శిష్య, ఇంకొక లక్షణాన్ని చెప్తాను నాయన. అన్ని దేహములందున్నయహంబు నిన్నగానొకటిగా నెరుగుమీ విందు నేను నేననడి నిత్యానుభవంబు. అన్ని దేహాలలో ఉన్న అహం అనే తెలివి ఏదైతే ఉన్నదో, ఇది అన్ని దేహములంటే నీకు ఎదురుగా ఉండబడేటువంటి నీవు కనిపించే దేహాలు కాదు నాయన. నీ దేహమే అనేక విధములుగా ఉన్నది, అనేక ఆకృతులు చెందుతూ ఉన్నది. ఎలా అంటే ఇదే జాగ్రత్త అవస్థలో స్థూల దేహంగా ఉన్నది, ఇదే స్వప్నావస్థలో సూక్ష్మదేహంగా ఉన్నది, సుషుప్తిలో కారణదేహముగా ఉన్నది, తుర్యావస్థలో మహాకారణ శరీరంగా ఇదే ఉన్నది. ఈ ఎరుకైనటువంటి శరీరమే మిగిలిన మరుపైన మూడు శరీరాలుగాను మార్పు చెందుతూ ఉన్నది ఈ దేహమే. అయితే ఎన్ని దేహాలలో ఎన్ని విధములుగా ఈ తెలివి నర్తిస్తూ ఉన్నప్పటికీ కూడా ఇది ఒకటే శిష్య. ఈ జీవతనువులైనటువంటి స్థూల సూక్ష్మ కారణ మహాకారణములు కానీ, అలానే ఈశ్వర తను చతుష్టయమైనటువంటి ఈ విరాట్టు హిరణ్యగర్భ అవ్యాకృత మూల ప్రకృతులు కానీ, వ్యష్టిగా కానీ సమిష్టిగా కానీ ఎలా అయినా సరే ఇది ఒకటే నాయన. ఇది ఎన్ని రూపములు దాల్చినప్పటికీ కూడా ఈ నేను మేనుల యొక్క ద్వయం ఏదైతే ఉన్నదో ఇదే ఎన్ని రకాలుగా ఉంటూ ఉన్నది శిష్య.
అయితే ఇన్ని దేహాల్లో ఉండి ఇందు నేను నేను అనేటువంటి నిత్యానుభవం ఏదైతే ఉన్నదో అది నీకు తెలిసిందే కదా శిష్య. నేనే కలగంటున్నాను, నేనే సర్వాన్ని గుర్తిరుగుతున్నాను, నేనే నన్ను వీడి హాయి నొందుతూ ఉన్నాను సుషుప్తిలో. ఇలా నా యొక్క విధానం అనేక మార్పులకు లోనవుతూ ఉన్నది. అందుకే నేను నేననడి నిత్యానుభవంబు దినము గనుగొనగా లేదా, కులమహమ్మునకై మనము వినుచుండగా లేదా. ఇలా దినదినము మనం నిరంతర ప్రక్రియ ఇది. కులము అహమ్మునకై, ఇక్కడ కులము అంటే ఈ చాతుర్వర్ణములు మిగిలినటువంటి కులములు కాదు శిష్య. కులము అంటే ఇక్కడ శరీరం నాయన. ఈ శరీరం అహముతో పాటు అహముకై అభిమానము లేక అహంకారమునకై ఉండేటువంటి ఆ నిత్యానుభవ విషయం ఏదైతే ఉన్నదో అది మనం వింటూ ఉన్నాం, కంటూ ఉన్నాం. నాలో నాకు అది నిత్య అనుభవమై ఉన్నది. అయితే కనుమాహంబొకటే దాని కార్యంబులెల్లా వేరు, జనులాకెల్లారాకిట్లు మనగా హమ్మేనులొకటే. అందరికీ కూడా అన్ని ఆవరణములలో కూడా శిష్య ఈ అహం అనేది ఒకటే, కానీ అది సల్పేటువంటి కార్యములు వేరుగా ఉన్నాయి. ఇదే జాగ్రత్తలో విశ్వడుగా సర్వాన్ని గుర్తిరుగుతూ ఉన్నది. ఇదే స్వప్నంలో తైజస్సుడుగా తనలో తను దృశ్యములను వీక్షిస్తూ ఉన్నది, తనలో తాను వాటితో మమేకం చెందుతూ ఉన్నది. అది యథార్థముగానే జాగ్రత్త జాగ్రత్తలో ఎలా యథార్థంగా భ్రాంతి చెందుతూ ఉన్నదో స్వప్నములో కూడా స్వప్నాన్ని అదేవిధంగా భోగిస్తూ ఉన్నది శిష్య. ఇది ఈ అహము ఒకటే, కానీ అది చేసేటువంటి చేష్టలు ఏవైతే ఉన్నావో, దాని కార్యములు ఏవైతే ఉన్నావో అవి వేరు నాయన. విష్టిగా చేసేటువంటి విధానాలు, సమిష్టిగా చేసేటువంటి విధానాలు, కించజ్ఞత్వాది గుణములతో ఉన్న విధానం, సర్వజ్ఞత్వాది గుణములతో ఉన్న విధానం, దీని యొక్క కార్యములు వేరే, కానీ ఆ అహం మాత్రం ఒకటే నాయన. అందుకే కనుమాహం ఒకటే దాని కార్యంబులెల్లా వేరు, జనులాకెల్లారాకిట్లు మనగా హమ్మేనులు ఒకటే. అందరికీ కూడా అహము శరీరము అనేటువంటి విధానం ఒకటే, అది వేరు కాదు. ఇది మనం అనునిత్యం చూస్తూ ఉన్నాము, అనునిత్యానుభవమై ఉన్నది ఇది.
ఇది నిరంతర ప్రక్రియ ఉన్నది అయి ఉన్నది. ఈ మర్మాన్ని తెలియాలి శిష్య. తెలిసినట్లయితే ఎరుక లక్షణము తేటపడుతుంది నీకు. ఆ మాయల మారి యొక్క నటన ఏదైతే ఉన్నదో ఆ విభవాన్ని దాటేందుకు నీకు వీలవుతుంది. ఇది సాధనరహితమైనటువంటి మార్గం శిష్య. ఇది బోధ ద్వారా దృఢీకరణం చెందవలసినటువంటి విధానం నాయన అని మనకు బాలరాం పండితుల వారు చక్కగా తెలియజేశారు. తరువాయి పదార్థాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.